నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రభు నామంలో అందరికీ వందనాలు. ఈ సమయంలో అందరం కలిసి ప్రార్థన చేయడానికి దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. ఈ సమయంలో కేరళ రాష్ట్రంలో కొట్టాయం డిస్టిక్ గురించి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవ, మహోన్నతుడైన దేవ, నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము. గొప్ప తండ్రి, ఘనమైన వాడ, నీకు వందనాలు. ఈ సమయంలో కొట్టాయం డిస్టిక్ గురించి మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నాయన, అందరం కలిసి ప్రార్థన చేస్తున్నాం. మీరే మా ప్రార్థన ఆలకించమని వేడుకొనిచున్నాము. నాయన, కొట్టాయం జిల్లాలో ఉన్నటువంటి 5 మండలాల గురించి, 97 మరి గ్రామాల గురించి ప్రార్థన చేస్తున్నాం. నాయన, అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభా మీరే దర్శించి ప్రభా ప్రతి ఒక్కరి విషయంలో మీ యొక్క ప్రణాళికను నెరవేర్చమని, ప్రతి ఒక్కరూ రక్షణలోకి నడవడానికి సాయం చేయమని వేడుకొనిచున్నాం తండ్రి. ముఖ్యంగా ప్రభా అక్కడ ఉన్నటువంటి పాలకులను, పనిచేస్తున్నటువంటి మెడికల్ డిపార్ట్మెంట్ వారికి కూడా మీరే ఆయన మంచి ఆయన గైడెన్స్ ఇచ్చి ఆయన ప్రజలకు మంచి సుపరిపాలన అందించడానికి, మంచి సర్వీస్ చేయడానికి ప్రభా అక్కడున్న ప్రతి ఒక్కరిని మీరే గైడ్ చేయమని వేడుకొనిచున్నాం తండ్రి. ముఖ్యంగా ఆ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి కొట్టాయం జిల్లా ఆయన 5 మండలాలు, ఆయన 97 గ్రామాల యొక్క ప్రజలు దేవుణ్ణి తెలుసుకోవడానికి, యేసుప్రభు నిజరక్షకుడిగా అంగీకరించడానికి సాయం చేయండి. ఈ సమయంలో ప్రభా ఎంతమంది అయితే నాయన ఈ యొక్క ప్రార్థనా లింకులో ప్రార్థన చేస్తున్నారో వారందరి గురించి కూడా మేము ప్రార్థన చేస్తున్నాము. ఈ ఎంత మంచి ప్రార్థనా విషయాలు ప్రభా, ఒక రాష్ట్రం గురించి, ఒక జిల్లా గురించి, కొన్ని గ్రామాల గురించి ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క ప్రార్థనా గ్రూపును బట్టి కూడా వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన, ఈ ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభా అందరూ కలిసి గ్రూపుగా, గుంపుగా నాయన నీ నామంలో స్తుతించడానికి, నీ నామంలో అనేక మంది ఆత్మల కొరకు రక్షింపబడడానికి మేము చేస్తున్న ఈ ప్రార్థన ఆలకించి మా ప్రార్థన మనవులు ఆయన అంగీకరించి ప్రార్థనకి ప్రతిఫలం ఇస్తారని నమ్ముతూ యేసునామంలో వేడుకొనిచున్నాం పరమ తండ్రి, ఆమేన్.